హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి ఇంకా మార్నింగ్ వ్లాగ్ అనమాట. కూరగాయల బండి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే బయటకు అయితే వచ్చాను, కేకలు వినపడినాయి. ఇంకా కూరగాయలు అయితే తీసుకుంటున్నాను అనమాట. టమాటాలు, బెండకాయలు, నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. బెండకాయ ఫ్రై కానీ పులిహోర కానీ ఏదో ఒకటి చేద్దామని తీసుకున్నాను. కానీ టమాటా పప్పు చేశాను అనమాట. టమాటాలు తీసుకున్నాను కదా, టమాటాలు అయితే కేజీ 35 రూపాయలు అంట ఫ్రెండ్స్. నిమ్మకాయ ఒక్కొక్కటి 5 రూపాయలు అంట. రేట్లు ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి, ఎక్కువ ఉన్నాయో తక్కువ ఉన్నాయో ఇంకా మీరే చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకా 3 తీసుకున్నాను, కరివేపాకు కొంచెం తీసుకున్నాను. ఇదిగోండి బెండకాయలు, టమాటాలు, నిమ్మకాయలు, కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇంకా టమాటా పప్పు అయితే చేశాను అనమాట మా వాళ్ళ బాక్సుల్లో, క్యారేజీలోకి. నిమ్మకాయ అయితే అది 5 రూపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, 2 తీసుకున్నాను 10 రూపాయలు. ఇంకా వాళ్ళకి టమాటా పప్పు చేసి క్యారేజీ కట్టి పంపించేశాను. ఇగోండి సింక్లో అంట్లు కూడా కడిగేసుకున్నాను అనమాట. ఇగోండి ఇంకా పప్పులోకి మొక్కజొన్న ఇవి ఉంటే అవి వేయించాను. ఇంకా వాళ్ళకి పెట్టంగా నాకు మిగిలిందనమాట అన్నము. ఇదిగోండి టమాటా పప్పు అయితే చేశాను, కొంచెమే చేశాను, ఎక్కువ చేయలేదు, కొంచెం చేశాను అనమాట. ఇగోండి వేడివేడిగా ఉంది, పొగలు వస్తూనే ఉన్నాయి. ఇంకా మా వాళ్ళకి పెట్టి పంపించంగా ఇంకా అది ఉందన్నమాట. ఇంకా నేను తినటానికైతే ఇగోండి మొక్కజొన్నలు అయితే వేయించుకుంటున్నాను అన్నంలోకి. వీళ్ళ ఇవి బాగుంటాయి అన్నమాట మొక్కజొన్న, ఇవి అన్నంలో నంచుకొని ఉట్టిగా తిన్నా కానీ బాగుంటాయి ఫ్రెండ్స్. 10 రూపాయలు ప్యాకెట్, ఇళ్ళమ్మట వస్తే తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ కావాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు నా వీడియోలు, ఇలానే నా ఛానల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా జాకెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు 4 జాకెట్లు ఇచ్చింది నైటు. ముందు రోజు 4 ఇస్తే చేసేసాను, మళ్ళీ 4 ఇచ్చిందనమాట. అవి చేస్తూ ఉంటే ఇంకో 2 ఇచ్చింది అర్జెంట్ అని, ముందు ఆ 2 చేసి ఇచ్చాను, తర్వాత మిగతా 4 చేశాను అనమాట. ఈరోజు కొంచెం 6 జాకెట్ల దాకా చేశాను అనమాట. ఇగోండి 4. ఒక్కో రోజు ఉంటున్నాయి, ఒక్కొక్క రోజు ఉండట్లేదు అనమాట. ఉన్న రోజు చేసిస్తున్నాను. 10 రూపాయలు అనమాట. ఎంతో కొంత ఫ్రెండ్స్ ఊరకుండే బదులు ఎంతో కొంత వస్తాయి కదా. మా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నాకు బట్టల పని ఉందన్నమాట. అంట్లు కూడా కడిగేసుకున్నాను. ఇంకా బట్టలు ఉతికి వాకిలు అది కడుక్కోవాలన్నమాట. బట్టలు ఉతికి నీళ్ళు అవన్నీ పడతాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇగోండి వాకిలు కూడా కడుక్కోవాలి. నాకైతే పండక్కి క్లీనింగ్ చేసే పని లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తగా మారాం కదా, మొన్న దసరా రోజే మారాం కాబట్టి ఇంక ఇల్లంతా నీట్గానే ఉంది. ఇంక మళ్ళీ నేనేమి శుభ్రం చేసే పని లేదు. ఆ రోజే సామాన్లు కూడా అన్నీ తోమి సర్దుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే ఏం పని లేదనమాట. ఇంకా సంక్రాంతికేనమాట ఏమన్నా తోముకోవాలన్నా, ఏమన్నా క్లీనింగ్ చేయాలన్నా కానీ. ఇంక ఈ కార్తీక మాసం కూడా సరిపోయిద్ది. ఇంక నేను క్లీనింగ్ చేసే పని లేదు. ఇంకా సంక్రాంతికి అప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ ఏం లేదు. ఇగోండి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. తడి పెట్టాను మా వాళ్ళు వెళ్ళే ముందే. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఉతికేస్తాను అనమాట. నానతాయి కదా, నానితే త్వరగా మురికిపోతాయి. మా వాళ్ళ బట్టలకి ఎక్కువ మురికి ఉండదన్నమాట. కాలేజీలో పిల్లలకి ఏం మురికి ఉంటుంది చెప్పండి. స్కూల్ పిల్లలన్నా ఆడుకుంటారు, మురికి ఉండిద్ది. కానీ పెద్ద క్లాస్ వాళ్ళకి ఇంకా మురికి ఏం ఉండిద్ది, అంతగా ఉండదు. మా వారు మాత్రం క్లీనింగ్కి వెళ్తారు కదా, మా వారి బట్టలు మాత్రం కొంచెం మురికిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా టవల్స్ కూడా ఉతికేస్తున్నాను అనమాట. కాకపోతే ఇంకా పండగ కాబట్టి బెడ్షీట్లు, దుప్పట్లు, గలీబులు ఇవి మాత్రం ఉతకాలి, ఒకరోజు పెట్టాలి. దీపావళి వస్తుంది కాబట్టి ఇంకా ఇవి మాత్రం ఉతుకుతాం కదా. కర్టన్స్, డోర్ కర్టన్స్, మ్యాట్లు, అదే కాళ్ళ కింద వేసుకునే మ్యాట్లు, దుప్పట్లు, టవల్స్ ఇవి మాత్రం కంపల్సరీగా ఉతకాలి కదా, అవి మాత్రం ఒకరోజు పెడతానన్నమాట. ఇంకో ఫ్రిడ్జ్ కూడా మొన్న ఇంట్లోకి వచ్చిన రోజే క్లీన్ చేశాను ఫ్రెండ్స్. శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగేసాను అనమాట. ఆరిన తర్వాత ఇంకా కరెంటు పెట్టాను. కాబట్టి ఇంక అవన్నీ నేను వీడియోలో ఆ రోజు చూపించలేదన్నమాట. నాకు వీడియో తీసేవాళ్ళు మా పిల్లలు పనుల్లోనే సరిపోయింది, వీడియోల్లో తీయటం కుదరలేదు నాకు ఆ రోజు. కొంచెం కొంచెం మాత్రమే తీసి పెట్టాను మీకు. ఎంత యూట్యూబర్స్ అయినా కానీ ఫ్రెండ్స్ కొన్ని కొన్ని వీడియో చేసేటప్పుడు, పనులు చేసేటప్పుడు వీడియోస్ తీయటం మర్చిపోతున్నాం అనమాట. ఇంకా అలానే అవన్నీ క్లీనింగ్ చేసినవి కొన్ని కొన్ని పెట్టలేదు. ఇగోండి బట్టలు అయితే ఉతికి జాడిచ్చాను. ఇగోండి ఆరేస్తున్నాను అనమాట. ఎండ ఎక్కువ పడకపోవటం వల్ల మాకు ఎక్కువగా ఆరట్లేదు ఫ్రెండ్స్. కొంచెమే ఆరతాయి, మిగతాయి నైట్ ఇంక ఫ్యాన్ కింద వేసుకోవాలి, కంఫర్ట్ వేసుకోవాలి, లేకపోతే కొంచెం వాసన వస్తాయి కదా. ఎండకు ఆరితే బాగా సబ్బు వాసన వస్తాయి మంచిగా. ఇంకా ఆరి ఆరినట్టుగా ఉన్నాయి ఏం చేస్తాం, ఫ్యాన్ కింద వేసుకుంటే మెత్త మెత్తగా ఉంటాయి. ఇంక అందుకని కంఫర్ట్ మాత్రం కంపల్సరీగా వేయాల్సి వస్తుంది. ఇగోండి ఇంకా షర్ట్లు అవి ఆరేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి నా క్లీనింగ్ పని అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఈసారి సేవ్ అయిపోయాను అనమాట. క్లీనింగ్ పనులు లేవు. ఇంకా బెడ్షీట్లు, టవల్స్, దిండుగలీబులు, కర్టన్స్ ఇవి మాత్రం మొన్న ఉతికేసానులే వచ్చి నాకు ఇక్కడికి. కానీ ఇంక మళ్ళీ ఒకసారి ఉతికేయాలి. ఇగోండి ఇంక ఆరేసి మెల్ల అంతా కడిగేసాను అనమాట. ఇగోండి నీట్గా కడిగేసాను, నీళ్ళు పోసి చీపురుతో. అది చూపించలేదు మీకు, వీడియో తీసేవాళ్ళు లేరు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే స్టాండ్ లేదు, ఇంక అందుకని ఇంక స్టాండ్ కూడా తీసుకోవాలి ఒకటి. ఇగోండి ఇంక చేతి పని అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఈరోజు 4 బ్లౌజులు ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఆమె ఇంకో 2 ఇచ్చింది. 6 బ్లౌజులు చేయాలన్నమాట. మనం చేసుకున్నా కానీ మనకి ఎంతో కొంత మనీ సేవ్ అయిద్ది కదా. నావి కూడా జాకెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, కటింగ్ చేసి కుట్టాలన్నమాట. 5-6 జాకెట్ల దాకా ఉన్నాయి. మనవి మనం కుట్టుకున్నా కానీ డబ్బులు మిగులుతాయి కదా. అదే బయట ఇస్తే లైనింగ్ జాకెట్ 200, మామూలు జాకెట్ 100 రూపాయల దాకా మిగులుతాయి కదా మనకి. నా సూది మిషన్ సూది అయితే విరిగిపోయింది ఫ్రెండ్స్. మొన్న మా అబ్బాయి ప్యాంట్ కుడుతుంటే మందం తగిలి కొంచెం విరిగిపోయిందనమాట. సూది కొనుక్కొచ్చి ఇంకా స్టార్ట్ చేయాలి నా జాకెట్లు కూడా కొన్ని. ఇంకా మ్యాచింగ్ వేయట్లేదు, ఏదో ఒకటిలే అని అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. మ్యాచింగ్ కుట్టుకొని వేసుకోవాలి. మా చెల్లి అయితే అరిసిద్ది అనమాట, జాకెట్లు ఉంటే కుట్టుకొని వేసుకోవచ్చు కదా, ఎందుకు ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి వేస్తావు అని. ఇంకేముందిలేండి ఫ్రెండ్స్, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, మ్యాచింగ్లు వేయాలా, ఏదో ఒకటి వేసుకుంటే బట్టలు అంటూ నీట్గా ఉండాలి కానీ వేసుకొని మ్యాచింగ్లే కావాలా అన్నట్టుగా నేను పట్టించుకోను అనమాట పెద్దగా. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఫీజులు ఇవన్నీ ఖర్చులు ఎక్కువైపోయినాయి, కుట్టించుకొని వేసి ఇవంతా చాలా ఖర్చులు అవుతున్నాయిలే అని చెప్పేసి నేను అంతగా పట్టించుకోను అనమాట. ఖర్చు తగ్గించుకుందాము, ఎందుకు పెంచుకోవడం, ఒక రూపాయి దాచుకుందామని వచ్చి ఆలోచించుకుంటున్నాను అనమాట. ఇన్నాళ్ళు నాకు తెలియక చాలా ఖర్చు చేసేసాను అనమాట. అవే ఇవి ఖర్చు తగ్గించుకుందాము, మనం ఒంటి మీద కట్టిన బట్ట నీట్గా ఉందా లేదా, మనం నీట్గా ఉన్నామా లేదా అని చూసుకున్నాను. కానీ మ్యాచింగ్లు ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేను మ్యాచింగ్ గాజులు కూడా వేసుకోను అన్నమాట. అలా జాగ్రత్తగా పొదుపు చేసుకుందాము డబ్బులని ఇప్పుడు జాగ్రత్త పడుతున్నాను అనమాట. ఇన్నాళ్ళు ఎప్పటి నుంచో జాగ్రత్త పడితే చాలా డబ్బులు దాచుకునేదాన్ని. నాకు అంత తెలివితేటలు లేక, మా అమ్మ వాళ్ళు లేక, నాకు చెప్పేవాళ్ళు లేక, చెప్పినా కానీ ఇంకా ఆ వయసులో అర్థం చేసుకోలేకపోయాము. ఇంక ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు ఎదిగి వచ్చిన తర్వాత ఇప్పుడు అర్థమైంది, ఒక రూపాయి దాచుకుందామని మొన్న పోస్ట్ ఆఫీస్లో కూడా కట్టొచ్చాను అనమాట డబ్బులు. 500 500 కట్టుకుందామని. ఇంక అందుకని ఖర్చులన్నీ తగ్గించుకుంటున్నాను ఫ్రెండ్స్. జాగ్రత్త చేసుకుంటున్నాను అనమాట. షాపింగ్లు అవన్నీ ఏం చేయటం లేదు, ఇప్పుడు తగ్గించేశాను. పిల్లల కోసం డబ్బులు దాచుకుంటున్నాను అనమాట. వాళ్ళ చదువులకి ఉపయోగపడతాయి కదా. ఇప్పుడు డిప్లొమా ఈ సంవత్సరం మూడో సంవత్సరం అయిపోయింది మా అబ్బాయిది. ఇంకా నెక్స్ట్ బీటెక్కి వెళ్ళాలి కదా, ఇంకా ట్రైనింగ్కి చెన్నై అటు వెళ్ళాలంట, ఖర్చులు చాలా అవుతాయి కదా. అందుకని మనీ అయితే సేవ్ చేద్దామని ఇంకా దాచుకుంటున్నాను అనమాట. మా వారు దాస్తే దాచారు, మనం కూడా పిల్లలకి ఎంతో కొంత ఇవ్వాలి కదా, అడుగుతారు కదా, ఇంకా అందుకని నేను కూడా ఎంతో కొంత దాస్తున్నాను అనమాట. ఇంట్లో ఖర్చులు కూడా తగ్గించుకుంటున్నాను అనమాట. ఇంట్లోకి వాడే ఇవన్నీ కొంచెం కొంచెంగా తగ్గించేసి నేను షాపింగ్లు, శారీస్ కొనటం ఇవన్నీ తగ్గించేసుకుంటున్నాను. తగ్గించి రూపాయి రూపాయి జాగ్రత్త చేసి డబ్బులు అయితే ఆదా చేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్ వీడియో, బాయ్.